కాకినాడ నగర ఎమ్మెల్యేగా వనమాడి కొండబాబు మూడవసారి అఖండ మెజారిటీతో విజయాన్ని సాధించి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం తమకు ఎంతో ఆనందంగా ఉందని కాకినాడ 21వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు. కాకినాడ నగర ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కొండబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో 21వ వార్డు టీడీపీ కుటుంబ సభ్యులు సంబరాలు అంబరాన్ని అంటాయి. పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కొండబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. కొండబాబు ఆధ్వర్యంలో వార్డుని మరింత అభివృద్ధి పథంలో ముందుకు నడుపుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో 21వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
21వ వార్డు ఇన్ఛార్జ్, 21వ వార్డు ఇన్ఛార్జ్. నా పేరు శేషగిరిరావు. ఈ రోజు కాకినాడ నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేనంత అత్యధిక మెజార్టీ గెలిచిన వనమాడి వెంకటేశ్వరరావు గారికి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా 21వ వార్డు నుంచి మేమందరం కలిసి ఒక పండగలా చేసుకుంటున్నాం. అందరం కార్యకర్తలు అందరం కలిసి. ఎందుచేతంటే ఆయన చాలా కార్యక్రమాలు చేశారు, చాలా చాలా ముందుకు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఆయన ఈ రోజు ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా మేము కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మూడోసారి ఎమ్మెల్యే అయ్యేదైనా మూడోసారి ఎమ్మెల్యేగా కాకినాడ మొత్తం మీద చరిత్రలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు వనమాడి వెంకటేశ్వరరావు. కొండబాబు గారు తప్ప ఇంకెవరు లేరు. చరిత్ర చూసుకున్నా తెలుస్తుంది ఎవరు అంత గొప్ప మెజార్టీతో గెలుపొందిన కొండబాబు గారికి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా 21వ వార్డు కమిటీ అందరం కలిసి ఒక పండగలా చేసుకుంటున్నాం ఆ రోజు.
ఆయుష అంటారు. నేను జయరామారావుపేట నుంచి 21వ వార్డు. ఇదంతా మా టీం అండి. మేమందరం కూడా చాలా కష్టపడి ఇన్ని సంవత్సరాల నుంచి నిజంగా ఈ చెవులతో వినాలి, మా ఎమ్మెల్యే గారు మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టాలి అనే ఒక మంచి దృఢ సంకల్పంతో అందరం కష్టపడ్డాం. మా నాయకుడు కూడా మాకు ప్రతి దానికి ప్రోత్సహించి అన్ని మాకు ముందుకి ఎన్నో కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాల్లో నుంచి మమ్మల్ని ఆదుకుంటూ పార్టీ పర్పస్ లేకపోయినా కూడా మమ్మల్ని అదే విధంగా చూశారు. ఇప్పుడు ఆయన నిజంగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ మా అందరి తరపు నుంచి వనమాడి కొండబాబు గారికి.
జై జై టీడీపీ.
జై తెలుగుదేశం.
నా పేరు తెప్పల రామలింగేశ్వరరావు. మేమందరూ కూడా 21వ డివిజన్ తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులు మేమందరం కూడా. అయితే ఈ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి ఘన విజయం సాధించినటువంటి మన వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారు ఇవాళ మరి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం జరుగుతుండగా మా వార్డు ప్రజల యొక్క ఆకాంక్షను కానీ మా కమిటీ సభ్యుల యొక్క ఆనందోత్సాహం కానీ ఈ రోజు మా రామారావుపేట సెంటర్లో మరి పండుగ వాతావరణం అందరూ సరదాగా చేసుకోవాలని మందుగుండు సామాన్లు కాల్చుకుంటూ మా యొక్క మనసులో ఉన్న ఆనందాన్ని ఎలాగా వ్యక్తపరచుకోవడం జరిగింది. అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకని 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఈ యొక్క ప్రజా వ్యతిరేక పాలనలో మేము ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడ్డామండి. అయితే అవన్నిటిని కూడా అధిగమించి మరి ప్రజలు గుట్టుచప్పుడు కాకుండా మంచి తీర్పులు ఇచ్చి మరి కూటమి ప్రభుత్వానికి 146 సీట్లు ఇవ్వడం, 164 సీట్లు ఇవ్వడం చాలా గొప్పతనం. మరి 11 సీట్లతోటి వైసీపీ గవర్నమెంట్ కూర్చోబెట్టారు, ప్రతిపక్షం కూడా లేకుండా. ఇప్పటికన్నా ఆ నాయకులు సిగ్గుతోటి ఉండాలని కోరుకుంటున్నాం. అంతేకాని కొంతమంది నాయకులు రొమ్మిరుసుకుని మాట్లాడుతున్నారు. కానీ మేము ఎప్పుడు కూడా ఎంతో గౌరవంగా ప్రజల ముందు ఉన్నాం. ఇప్పుడు కూడా అధికారం ఇచ్చారు కనుక మేము 21వ డివిజన్ నుంచి మా 21వ డివిజన్ ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ప్రభుత్వం తరపు నుంచి, మా ఎమ్మెల్యే గారి తరపు నుంచి ప్రజలకి మా 21వ డివిజన్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వాళ్ళకి సహకరిస్తూ ఈ విధంగా అందరికీ కూడా ఎనీ టైం వాళ్ళకి అన్ని విధాలు సహకరిస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.